కోసిగి మండల కేంద్రం మండల ప్రజా పరిషత్ కార్యాలయం ఎంపీపీ లవకుశ ఈరన్న గారి అధ్యక్షతనములో ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే శ్రీ వై బాలనాగి రెడ్డి గారు హాజరయ్యారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా ప్రతి అధికారికి, ప్రతి సర్పంచ్కి, ఎంపీటీసీకి, ఎమ్మెల్యేకి, ప్రతి ఒక్కరికి పేదవాడికి పనిచేయమని చెప్పడం జరిగింది అప్పట్లో. ఈ ప్రభుత్వంలో వన్ సైడ్ చేయడం జరుగుతుంది కాబట్టి అధికారులకు చెప్తున్నా, ఏది కానీ వన్ సైడ్ చేయకుండా పేదలకు ఎవరు నిజమైన పేదలు ఎవరు ఉన్నారో చూసి తప్పకుండా మీరందరూ సహకరించాలి. ఎందుకంటే హౌసింగ్ వస్తే వాళ్ళు చెప్పిన గ్రూప్స్ వాళ్ళ లీడర్లకి వాళ్ళ వాళ్ళ మనుషులకి ఇమ్మంటున్నారు. అలాగే ప్రతి ఏదన్నా ఒకటి ఏదన్నా వస్తే అధికారులు ఒత్తిడి చేస్తున్నారు. అధికారులు మిమ్మల్ని ఏం నేను అనడం లే, అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. ఆ ఒత్తిడిని మీరు దాన్ని పట్టించుకోకుండా తప్పకుండా సాయం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీకు ఎంతో ఇబ్బందులు ఉంటాయి, కానీ పేదవాడికి ఇప్పుడు ఇల్లు వచ్చింది. అసలైన పేదవాడికి ఇల్లు రాకుండా ఎవరికి ఉన్నవానికి వస్తే దాంట్లో వచ్చే లాభాలు ఏం లేవు. ఇదే ప్రభుత్వము ఇలాగే కంటిన్యూ కాదు. గత ప్రభుత్వంలో మేము కూడా అనుకునేవారు వైఎస్ఆర్ కంటిన్యూ అవుతుందని. అట్లా ఇప్పుడు కూడా తెలుగుదేశం కంటిన్యూ అవుతుందని చెప్పడానికి కాదు. ప్రజలు సేవ చేయాలి. ప్రజలు సేవ చేస్తే కూడా వాళ్ళ ప్రజలు మళ్ళా తీర్పు ఎవరికి ఇవ్వాలో ఇచ్చినారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదో చేస్తుందేమో కొత్త ప్రభుత్వం వస్తే అని. కానీ కొత్త ప్రభుత్వం వస్తే వచ్చిన 8 నెలల నుంచి అధికారుల మీద ఒత్తిడి తేవడము, ఫీల్డ్ అసిస్టెంట్లు తీసేయండి, అలాగే వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినొద్దండి, ఈ పని 8 ఏళ్ళు సరిపోయింది తప్ప వాళ్ళు పార్టీలకు అతీతంగా పనిచేస్తామని ఏ ఒక్కరు కూడా ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. అధికారులు కూడా చెప్తున్నా, మీరు కూడా వన్ సైడే పోయి చేస్తే ఇంక ముందు కూడా ఇవన్నీ ఇలాగే నడచాల్సి వస్తుంది. ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పద్ధతి కాదు, ఏ దానికైనా మీరు సహకరించాలి. అధికారులు ఎందుకు పెట్టారు? పై అధికారులు ఏం వాళ్ళు పట్టించుకోరు, కింద అధికారుల మీదే మీరే బలయ్యేది. ఏమన్నా మేము రిపోర్ట్స్ ఇస్తే, కంప్లైంట్స్ ఇస్తే దానికి బాధ్యతలు ఎవరంటే కింద అధికారులే. మీరు బలవుతారు తప్ప పై అధికారులు ఏం మేము చెప్పినామా మీరు చేయండి, మీరెందుకు అలా చేసినారంటారు. కానీ ఫైనల్గా అది ఆలోచన చేసుకొని తప్పకుండా ప్రతి వారికి ఏదొస్తే హౌసింగ్ అయితే ఏ పథకాలు వచ్చినా పేదవాడు ఎవరు ఏమి అనేది ఆలోచన చేసుకొని అందరికీ చేయండి. మేమే మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము అట్లా చెప్పలే.
తెలుగుదేశం పార్టీకి అయితే ఏం చెప్పలే, కానీ ఇక్కడ ఉండే కింద లీడర్స్ అయితే ఏమి, కింద క్యాడర్ అయితే ఏమి, వీళ్ళు గ్రామాల్లో ఇవన్నీ సృష్టిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో కూడా వాళ్ళు చేయొద్దంటే వీళ్ళు చేయొద్దంటే అని చెప్పలే. కానీ అధికారులు ఎందుకు భయపడుతున్నారో అర్థం కావడం లే. గత ప్రభుత్వంలో మేము కూడా చేయాలంటే ఇలాంటివన్నీ దండికి చేసేవాళ్ళు. మా ముఖ్యమంత్రి గారు అప్పట్లో చేయొద్దని చెప్పినాడు కాబట్టి ఎవ్వరు కూడా మా సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ గ్రామాల్లో నాయకులు కానీ ఎవ్వరు కూడా ఏది ఇది చేయలేదు. అప్పుడు ఆ ప్రభుత్వం, మా ప్రభుత్వంలో అధికారులు కూడా ఇంత ఒత్తిడి ఉండేది కాదు. మీకు అందరికీ తెలుసు, కొంతమంది పాత వాళ్ళు ఉన్నారు, కొంతమంది కొత్త వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడ. మీకు అందరికీ తెలుసు పాత వాళ్ళకి. ఇవన్నీ ఇబ్బందులు చూసుకొని మీరు ఆలోచన చేస్తే ఇబ్బంది పడేది మీరే. ఎందుకంటే మేము కూడా ఆలోచన చేయాల్సి అనుకుంటున్నాం. ఇట్లే ఇలాంటి పరిస్థితి వస్తే మేము కూడా నెక్స్ట్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము కూడా చేయాల్సిన అధికారుల మీదే ఒత్తిడి తీసుకొస్తాం మేము కూడా. అలాంటి దయచేసి వద్దని చెప్తున్నా. ఇప్పుడుండే ప్రభుత్వాన్ని కూడా అదే కోరుతున్నా. సర్పంచ్లు ఏదైనా చేస్తే వాళ్ళు బిల్స్ పెట్టద్దండి అంటారు. సర్పంచ్ పనికి, ఎంపీటీసీ పనికి, ఎంపీ పనికి వీళ్ళెవరు చెప్పడానికి? అవి చేయాల్సింది ఎవరి పని వాళ్ళు చేసుకొని పోవాలి. అలాంటి దాన్ని కూడా అధికారుల మీద ఒత్తిడి తెస్తున్నారు. దయచేసి అధికారులు ఒకటే చెప్తున్నా, సర్పంచులు గ్రామాల్లో ఏం చెప్తే చేయండి. అలాగే ఎంపీటీసీలు ఏమన్నా ఉంటే మండలం వరకు వచ్చి వాళ్ళు చేసుకుంటారు. ఇవన్నీ మీరు ఆలోచన చేసుకొని చేయాలి తప్ప ప్రతి ఒక్కటి వాళ్ళు ఒత్తిడి ఉంది, మాకు వాళ్ళు ఒత్తిడి ఉంది అంటే నేను కూడా ఒత్తిడి తేగలను. నాకు కూడా ఒకవేళ ప్రభుత్వం లేవచ్చు, కోర్టు అంటూ ఉంది నాకు. కోర్టుకి అసలుకి మీరు రూల్స్ ప్రకారం అయితే ప్రోటోకాలే పాటించడం లేదంటున్నారు. ఊరికే నాకు చెప్తున్నారు, మళ్ళీ నా సరికి వాళ్ళు కూడా చేస్తున్నారు. అవన్నీ నేను తీసుకుపోయి కోర్టు ముందు అసెంబ్లీలో పెట్టొచ్చు, అసెంబ్లీ తర్వాత కోర్టుకి వేయచ్చు. అసెంబ్లీలో ఇప్పుడు జరగకపోవచ్చు, ఎందుకంటే ఈ ప్రభుత్వం ఉంది జరగకపోవచ్చు. మళ్ళీ మా ప్రభుత్వం వస్తే అప్పుడు అధికారులు ఇబ్బంది పడతారు. చాలా మంది ఒకసారి ఇబ్బంది కూడా పడ్డారు. దయచేసి ఇవన్నీ ఆలోచన చేసుకొని ప్రతి ఒక్కరు ఏం చేయాలో సాయం ఉంటే తప్పకుండా చేయండి. మిమ్మల్ని కూడా మా వాళ్ళు కూడా ఏదో చెప్పినారు కదా, మా లీడర్లు కూడా చెప్పినారు కదా, అన్యాయం చేయమని చెప్పడం లే. అది కరెక్ట్గా ఉంది అంటే, న్యాయంగా ఉంటే తప్పకుండా వాళ్ళు సహాయం చేయాలని మీ అందరినీ కోరుతున్నాను. ఇంకొకసారి ఇలాంటి పరిస్థితి లేకుండా చూడాలి. అసలు ప్రోటోకాలే సరిగ్గా పాటించడం లే. ఊరికే తూతూ మంత్రంగా ఏదో ఎమ్మెల్యేకి చెప్పడము, కొంతమంది ఫోన్లోనే చెప్పడము, కొంతమంది ఇన్ఛార్జీలు ఇంట్లో పోయి చెప్పడము, ఇవన్నీ నాకు వస్తున్నాయి. అయినా కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్న పనులు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే నాకే 10 నిమిషాలు నాకు కూడా.
అది వద్దనుకొని అధికారులు ఇబ్బంది పెట్టకూడదని ఆలోచనతో చెప్తున్నా. ఏదున్నా లోకల్ సర్పంచ్ని, ఎంపీటీసీని వాళ్ళు పిలుచుకొని తప్పకుండా ఏ ప్రోగ్రాంలో కూడా చేయాల్సిందిగా కోరుతున్నా. దీనికి వేరే వాళ్ళు వచ్చి చేస్తా అంటే మంచిది కాదు. దాంట్లో ఆ గ్రామంలో లీడర్స్ ఎవరన్నా రాని, సర్పంచ్ ఉంటాడు ఆ గ్రామాల్లో, ఇంకా వేరే గ్రామాల నుంచి వచ్చి అక్కడ చేస్తే పద్ధతి కాదు. దయచేసి ప్రతి అధికారి ఆలోచన చేసుకోవాలి. లేదు నేను ఇలాగే ప్రవర్తిస్తానంటే మాత్రం నేను కంపల్సరీగా ముందు అసెంబ్లీలో మూవ్ చేస్తా, ఆ తర్వాత కోర్టుకు వేస్తా, ఆ తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. 8 నెలలకే అప్పటికే విసుగు చెందిన ప్రజలే. దాన్ని మీరు నెక్స్ట్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు చూడండి చెప్తున్నా దయచేసి. ఆ తర్వాత మీకు ఈ కేఎల్సీ అంతా తప్పదు, చేసి తిరగాల్సిందే, అది గుర్తుపెట్టుకొని దయచేసి మిమ్మల్ని అందరినీ, మిమ్మల్ని ఇప్పుడు ఏదో బెదిరించో మీకు ఇది చెప్పడంలే, రిక్వెస్ట్గానే మా వాళ్ళు పనిచేయండి అని చెప్తున్నా. ఆ రిక్వెస్ట్గానే మీరు పనిచేస్తే మాకు కూడా సంతోషం. ప్రోటోకాల్ని సర్పంచ్ ఊరికి పిలుస్తున్నారు, సరే ఆయన సరైన అక్కడ గౌరవం లేదు. ఎంపీటీసీని పిలుస్తున్నారు, సరైన గౌరవం లేదు. ఊరికి ఏదో వాళ్ళు పిలిచినారు, వాళ్ళు ఏదో వచ్చినారు, ఆ లీడర్లు ఎవరైనా వస్తే వాళ్ళకే కుర్చీలు ఉంటున్నాయి, సర్పంచ్కి లేదు, ఎంపీటీసీకి లేదు. అలాంటి పరిస్థితి లేకుండా చూసుకోవాల్సిందిగా ప్రతి అధికారిని, అంటే మండల అధికారులు కూడా చెప్తున్నా, కింద మీరు ఒకటే కాదు, పైన మా ఎండిఓ గారైనా, ఎంఆర్ఓ అయినా కానీ, ఎంఈఓలు కానీ, ఎక్కడ కానీ మీరందరూ పాటించాల్సిందిగా. ఒకవేళ ఎమ్మెల్యేగా నాకు అర్థమైంది, మీ బాధ నాకు అర్థమైంది, అర్థం చేసుకుంటా. గ్రామాల్లో ఇంకా అలాంటివి ఉండవు, వాళ్ళు కూడా మేము ఇంకా సంవత్సరం ఉంటాం మా సర్పంచ్ పదవి, మాకు కూడా గౌరవం కావాలి, మేము కూడా చేయాలనే ఆలోచన వాళ్ళలో కూడా ఉంటుంది. ఎందుకంటే రేపు మళ్ళీ రాబోయే ఎలక్షన్లో వాళ్ళే పోటీ చేస్తారా వేరే వాళ్ళు చేస్తారా మనకు తెలియదు కాబట్టి వాళ్ళు కూడా ఆలోచన చేస్తుంటారు. దయచేసి రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్క అధికారికి నేను ఒకటే చెప్తున్నా, పని చేయండి అని. లేదు మేము చేయము వాళ్ళు చెప్పినట్టు వింటా ఉంటే సరే దాని యాక్షన్ నేను తీసుకుంటా. ఆ తర్వాత మీరు ఇబ్బంది పడతా అంటే మీరు పడండి, నాదేం పోదు. నేను ఒక లెటర్ రాసి ఇవ్వడమే నా పని. ఆ లెటర్ పెట్టినాను, ఆ తర్వాత కోర్టు కేసు పెడతా, ఆ తర్వాత ఇబ్బంది మీరు పడతారు. తిరిగా ఓపుకుంటే విజయవాడ తిరగండి, ఎన్నిసార్లు తిరుగుతారో. ఒకటే చెప్తున్నా, అధికారులు బాగా చూసుకొని సర్పంచ్లకి, ఎంపీటీసీలకి, ఎంపీపీలకి, జెడ్పీటీసీకి వాళ్ళని కంపల్సరీగా ప్రతి ప్రోగ్రామ్ మీరు పిలుస్తున్నారు తప్ప తూతు మంత్రంగా పిలుస్తున్నారు అది కాదు. కంపల్సరీగా వాళ్ళు పిలిచినప్పుడు వేరే ఇన్ఛార్జీలు వేరే దగ్గర పెట్టండి. ఎంపీపీ వచ్చిన దగ్గర, ఎంపీడీ జెడ్పీటీసీ వచ్చిన దగ్గర కాదు వాళ్ళు పెట్టాల్సి ఉంది. వాళ్ళ ప్రోగ్రామ్ ఇంకో దగ్గర పెట్టండి. ఎక్కడ ఎంపీపీ జెడ్పీటీసీలో అటెండ్ అవుతారో అక్కడ వాళ్ళు ఉండకూడదు, ఇన్ఛార్జీలు అనేది ఉండకూడదు అక్కడ.
ఒక ఎమ్మెల్యే వచ్చాడనుకోండి, ఎమ్మెల్యే ఉంటాడు, ఇన్ఛార్జ్ ఇంకో దగ్గర పోయి చేస్తే చేసుకోమనండి, అది సంబంధం లేని పని మనకి. కానీ మనం వచ్చిన దగ్గర వాళ్ళు మేము చేస్తాము మీరు చేస్తారంటే గట్టిగా చెప్పాల్సిన అవసరం మీకే. ఎమ్మెల్యే వస్తున్నాడు మీకు లేదు, ఇంకో దగ్గర పెట్టుకోండి అని చెప్పాల్సిన అవసరం కూడా మీదే. అందుకే చెప్తున్నా ప్రతి అధికారులకి మీరు దయచేసి మా ఎంపీటీసీ జెడ్పీటీసీలు గౌరవం ఇవ్వాలి, తప్పకుండా వాళ్ళకి ఏదుందో సహకరించాలి. దాన్ని లేని పక్షంలో మాకేమన్నా వస్తే దాన్ని నేను యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. దయచేసి ఈరోజు ఈ సమావేశంలో అన్నీ చెప్తున్నారు, ప్రతి ఇంటికి ఇల్లు ఇస్తామని. ఇప్పుడు కూడా మన ఎంపీపీ, సర్పంచ్ని, జెడ్పీటీసీ చెప్తున్నా, మన గ్రామాల్లో మనం ఇచ్చిన వైఎస్ఆర్ కాలనీలు దాన్ని ఇప్పుడు ఎవరైనా ఇల్లు కానీ ఏది వేసుకుంటే ఆ ఖాళీ స్థలాన్ని తీసుకొని మళ్ళీ వాళ్ళు లీడర్స్కు వాళ్ళకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నారు. దయచేసి మన వాళ్ళు ఇల్లు కట్టకపోతే గుడిసెలు వేసుకోమనండి. ఊరికే స్థలాలు తీసుకోవడము పెట్టుకోవడం చేస్తే అది త్వరలోనే వస్తుంది. ఎంఆర్ఓ గారు కూడా వస్తుంది త్వరలో, నాకు తెలుసు. అది కూడా మీరు తప్పకుండా ఎవరు కూడా చెప్పేయండి, గవర్నమెంట్ స్థలం ఎవరికి వచ్చిందో తప్పకుండా మీరు గుడిసెలు వేసుకుంటారా, ఇల్లు ఇస్తున్నారు కదా, ఇల్లు కట్టుకునే వాళ్ళు ఉంటే ఇల్లు కట్టుకోమనండి, లేని వాళ్ళు గుడిసెలు వేసుకొని ఉండండి. కానీ దాన్ని ఖాళీగా పెడితే మాత్రము మీ ఇచ్చిన ప్లాట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇచ్చిన ప్లాట్లు మాత్రం వైఎస్ జగన్ కాలనీవి ఒక ప్లాట్ కూడా మీకు మిగలనీయరు. ఇప్పుడు చెప్తున్నా, మళ్ళీ ఆలోచన చేసుకొని మీరు గట్టిగా చెప్పాలి, మీ పని అది. ఎందుకంటే పల్లెల్లో మనం ఇబ్బంది పడతాము, ఇచ్చిన స్థలాలు వాళ్ళు తీసేసుకోమంటున్నారు, వాళ్ళు వేస్తే ప్రాబ్లం లే, వేయకపోతే తీసేసుకోండి అంటున్నారు. అందుకే ఆలోచన చేసుకొని మీరు కూడా గట్టిగా మన వాళ్ళు చెప్పి ఇల్లు శాంక్షన్ పెట్టుకోమనండి. ఒకవేళ వాళ్ళకి ఏదన్నా ముందైతే ముందే ఇల్లు వచ్చిందనుకో, వాళ్ళు గుడిసెలో ఏదో ఒకటి వేసుకొని వాళ్ళు అక్కడ ఇది జీవించమని చెప్పండి తప్ప, లేదంటే ఫ్లాట్లు పోతాయి. ఆ తర్వాత నా దగ్గరకు వచ్చి ఎమ్మెల్యే అన్న రెడ్డి రెడ్డి అంటే నేను కూడా ఏం చేయలేదు, ప్రభుత్వాన్ని నేను వాళ్ళు చెప్పిన దాన్ని ఏం చేయలేను. దయచేసి సర్పంచులు ఎంపీటీసీలు కూడా గట్టిగా మన వాళ్ళు ఎవరికి ఇచ్చారో వాళ్ళకి ఎవరికి ఇచ్చింటే వాళ్ళు కూడా వేసుకోమనండి. వాళ్ళకి కానీ మనం కానీ కంపల్సరిగా ఖాళీ స్థలాలు లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత సర్పంచ్ ఎంపీటీసీలు, లోకల్గా మండలంలో జెడ్పీటీసీలది. మీరు తప్పకుండా నేను కూడా చెప్పాలా, అందరి ఆలోచన ఇప్పుడు మన వైఎస్ఆర్ కాలనీ మీదే కోసిగి తప్పకుండా వాళ్ళు గ్యారంటీ దాన్ని ఇచ్చేస్తారు. చేయాలని త్వరలోనే ఉంది. మంత్రి గారు చెప్పారు, నాకు మొన్న నిన్ననే నాకు ఈ న్యూస్ వచ్చింది హౌసింగ్ వాళ్ళ నుంచి కూడా, సార్ మన వాళ్ళు ఎవరు వేసుకుపోతే దాన్ని తీసేసుకొని వాళ్ళకి 2 సెంట్ల ప్రకారము 3 సెంట్ల ప్రకారం ఇవ్వమని చెప్తున్నారు, అది వేసుకుపోతే ఇబ్బంది పడతారు, దయచేసి చెప్పండి అని చెప్పినారు. అది మీ దృష్టికి తెస్తున్నా, తప్పకుండా మీరు ఆలోచన చేసుకుని చెప్పాల్సింది. ఇంకా ఏమన్నా ప్రాబ్లం వస్తే ఇప్పుడంటే అధికారులు అడగండి, చేయని పక్షంలో నాకు ఫోన్ చేయండి, మీరేం రావాల్సిన పనిలే, ఫోన్ చేయండి. నేను ఇమీడియట్గా అధికారులతో మాట్లాడి మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను. ఏమైనా ఇబ్బందులు మీకు పెడితే అధికారులు ఎవరు పెట్టరు, పెడితే నాకు చెప్పండి అని చెప్తున్నా. అధికారులకి ఇక్కడ వచ్చిన ఈరోజు సభకి కొంతవరకు క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీని కూడా సరైన దాంట్లో పోవాల్సింది అధికారులు చెప్తూ ఈ అవకాశము ఈరోజు మండల మీటింగ్ వచ్చినా నాకు కూడా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మండలంలో మొత్తం 28 రెవెన్యూ విలేజెస్ కలవు. దాంట్లో మనకి 19 గ్రామ సచివాలయాలు కలవు. ఈ 28 రెవెన్యూ గ్రామాల్లో గతంలోనే 14 గ్రామాలు రీసర్వే పూర్తి చేయడం జరిగింది అందరూ మీ సహాయ సహకారాలతో. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం వారు మళ్ళీ రీసర్వే స్టార్ట్ చేయాలి. పైలట్ విలేజ్గా ఒక మండలంలో ఈ రీసర్వే పూర్తి అయిన తర్వాత మిగిలిన గ్రామాల్లో ఒక గ్రామాన్ని పైలట్ విలేజ్గా ఎంపిక చేసుకొని రీసర్వే కార్యక్రమం చేయమని ఉత్తర్వులు జారీ చేయడం అనేది. దాంట్లో భాగంగా చింతకుంట గ్రామాన్ని పైలట్ విలేజ్గా తీసుకొని రీసర్వే కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఉంటే చేయము, తండ్రి పేరు మీద అట్లా పెట్టేస్తాం. మీ అందరు నలుగురు కొడుకులు కానీ ఇద్దరు కొడుకులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ అనుకూలంగా వివాహ దస్తావేజు రాసుకుని వస్తే ఒక అగ్రిమెంట్ ద్వారా FPOLR అనేది ఒక సైట్ ఉంది, గతంలో నుంచి ఉంది, అది ఇప్పుడు కూడా ఉంది. అది ఓన్లీ రీసర్వే గ్రామానికి వర్తిస్తుంది. అది రీసర్వే గ్రామం కాకుండా మిగతా గ్రామాల్లో మీరందరూ ఎవరైనా చనిపోయి ఉంటే మీరు రికార్డులుగా మీరు వివాహ దస్తావేజు తీసుకుని వస్తే కూడా దాన్ని మీ పేర్లను, అన్నదమ్ముల పేర్లను రికార్డులు నమోదు చేయడానికి వీలుంటుంది. ఈ విధంగా కొంతమంది ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకునేంతవరకు నమోదు చేసుకోలేని వాళ్ళు వచ్చి నమోదు చేసుకుంటే వాళ్ళు ఖచ్చితంగా మేము ఆన్లైన్లో పేర్లు నమోదు చేస్తాం. తర్వాత ప్రభుత్వ భూములు గత ప్రభుత్వంలో ఫ్రీ హోల్డ్ అని చాలా భూముల్ని రిజిస్ట్రేషన్కి అవకాశం కల్పించింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం దాన్ని ఇంకొక 2 నెలలు పెంచడం జరిగింది. ప్రభుత్వ భూముల్లో ఎవరైనా భర్త చనిపోయింటే కూడా భార్యకి ఇవ్వడానికి వీలు లేదు. కొద్దిగా 2 నెలల తర్వాత మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసి చేస్తామని చెప్పారు. అంతవరకు కొద్దిగా మీరు గ్రామాల్లో ఈ విషయాన్ని చెప్పవలసిందిగా తెలియజేస్తున్నాం సర్పంచులు, ఎంపీటీసీలు. ఇది రెవెన్యూ సబ్జెక్టు పరంగా. సివిల్ సప్లైస్కి వస్తే మన మండలంలో నేను 2019లో వచ్చినప్పుడు 14,000 కార్డులు వచ్చినాయి, ఉన్నాయి అప్పటికి. తర్వాత నేను ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయేపటికి 22,431 కార్డులు మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది.
అప్పుడు ఇచ్చిన కార్డులకి ఇప్పుడు ఇంకా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇంకా ఈ సైట్ని ఇంకా ఓపెన్ చేయలేదు. కానీ ఒక అవకాశం ఏం కల్పించిందంటే, మనం గతంలో చిన్నపిల్లలవి కార్డులో ఎవరైనా పేర్లు నమోదు కానివి నమోదు చేసుకున్నారు. మన మండలంలో 3039 మంది లబ్ధిదారులు మాకు ఇంకా మా పేర్లు నమోదు చేయండి అని గతంలో నమోదు చేసుకోవడం జరిగింది. వాటికి ఇప్పుడు గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్ లాగిన్లో రైస్ కార్డ్స్ మిస్సింగ్ డేటా కింద ఒక ఆప్షన్ ఇచ్చారు. వాళ్ళని ఫస్ట్ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేయమని చెప్పారు. దయచేసి సర్పంచులు, ఎంపీటీసీలు మీ గ్రామంలో ఆ లిస్టు విఆర్ఓ లాగిన్లో వస్తుంది, సచివాలయంలో digital assistant login, welfare assistant లాగిన్లో కూడా ఆ లిస్టు వస్తుంది. మా వాళ్ళు కూడా విఆర్ఓస్ పోయి చాలా చాలా వరకు చెప్పడం జరుగుతుంది. కానీ చాలా వలసలు పోవడము, ఆ పిల్లలు బయోమెట్రిక్ పడుకోకపోవడము, పిల్లలు బయోమెట్రిక్ పడుకోకపోతే తండ్రి గారిది కానీ తల్లి గారిది కానీ ఆ కార్డులో ఎవరైతే ఉన్నారో ఆ నంబర్ను, ఆధార్ నంబర్ని తీసుకుని ఆ ఫోన్ నంబర్ ద్వారా కూడా ఓటీపీ ద్వారా కూడా చేయొచ్చు. ఈ ఫెసిలిటీ కూడా ఉంది. కాబట్టి కొద్దిగా తల్లిదండ్రులు సహకరిస్తే ఈ 3039 మంది లబ్ధిదారులకు మనం ఇప్పుడు చేసింది 1020 మందికి మాత్రం చేసాము. ఇంకా 2000 మంది పెండింగ్ ఉంది. ఇది తొందరగా ఇది హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకుంటే నెక్స్ట్ రాబోయే టైంలో ఎప్పుడైనా ఈ రైస్ కార్డ్స్కి ఇంకా యాడింగ్, కరెక్షన్, డిలీషన్ ఇంకా ఆప్షన్ రాలేదు కాబట్టి అంతలోపు ఈ కార్యక్రమం క్లోజ్ చేసుకుంటే నెక్స్ట్ మరి వచ్చే రైస్ కార్డులు ఇవి నమోదవుతాయి. ఇది కూడా మీరు సహకరించాలని తెలియజేస్తున్నాను.